వారం స్టార్ మా పరివార్ అనే ఒక ప్రోగ్రామ్కి నిఖిల్, కావ్య ఇద్దరు కూడా ఎంట్రీ ఇవ్వడం జరిగింది. అక్కడ శ్రీముఖి నిఖిల్కి అందరినీ కూడా పరిచయం చేస్తూ కావ్య వరకు వెళ్ళి కాగిపోయింది. దాని తర్వాత ఉన్న వాళ్ళని పరిచయం చేసి కావ్యను ఏమాత్రం కూడా పట్టించుకోకుండా, పరిచయం చేయకుండా వెళ్ళిపోయింది. తర్వాత Bigg Boss season eight winner అయిన నిఖిల్ మదర్ కూడా బిగ్ బాస్ స్టేజ్ మీదకి ఎంట్రీ ఇచ్చేసింది. అక్కడ మాత్రం నిఖిల్ చాలా ఎమోషనల్ అయ్యాడు తన మదర్ కోసం. ఎక్కడ వరకు నేను ఇలా వచ్చాను, ఇలా చేశాను అంటే దాని అంతటికీ కారణం నా అమ్మ అంటూ చాలా ఎమోషనల్ అయ్యాడు. దాని తర్వాత నిఖిల్ అలానే తన అమ్మ కూడా ఇక్కడ ఏ మాత్రం కావ్యని పట్టించుకోలేదు. అసలు కావ్య సైడ్ చూడలేదే అనుకుంటూ ఉన్నారు. కానీ కావ్య మాత్రం అక్కడ చాలా ఎమోషనల్ అయ్యిందని చెప్పాలి. అసలు ఇన్ని రోజులు అవుతుంది నాతో పరిచయం అయ్యి దాన్ని నాతో ఉన్నదాన్ని ఎలా మర్చిపోయాడు నిఖిల్. అలానే తన అమ్మ రాగానే తన అమ్మ అన్నిటికీ కారణం అంటూ చెప్పుకొచ్చాడు. నేను చేసిందంతా పోయిందా అంటూ చెప్పుకొచ్చేసారు. దీని తర్వాత కావ్య ఎమోషనల్ అవుతూ ఒక వీడియోని షేర్ చేసుకుంటూ వచ్చింది. నాతో బంధాన్ని మర్చిపోయావు, అన్నిటినీ మర్చిపోయావు, కానీ నేను మాత్రం ఏ మాత్రం కూడా మర్చిపోలేదు. సవాల్ విసురుతున్నాను చూడు, అందగాడిని నీకన్నా తెలివైన వాడిని తీసుకొని వచ్చి పెళ్లి చేసుకుంటాను, ఆ తర్వాత చూపిస్తాను నీకు నా సవాల్ ఏంటి అన్నదంటూ చిటికి వేస్తూ వీడియో షేర్ చేసుకుంటూ వచ్చింది కావ్యశ్రీ తన తల్లికి ఇద్దరికి.